హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ మీద వెరిఫికేషన్ ఎలా చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఏ పెన్షన్కి ఏ డాక్యుమెంట్స్ కావాలి, పెన్షన్ ఎక్కడ తీసుకుంటుంటే అక్కడే చేస్తారా వెరిఫికేషన్, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ మీద వెరిఫికేషన్లు స్టార్ట్ అవుతున్నాయండి. అయితే ఈ వెరిఫికేషన్లు ఎలా చేస్తారు, ఎక్కడికి పిలిపించి ఈ వెరిఫికేషన్ చేస్తారు, లేదంటే ఇంటికే వచ్చి వెరిఫికేషన్ చేస్తారా అనేది పూర్తి మనకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే అందిందండి. ఆసరా పెన్షన్ మీద వెరిఫికేషన్ ఎలా చేస్తారు అంటే, మిమ్మల్ని అంటే మీరు పెన్షన్స్ తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో ఒక జిల్లాలో, ఒక మండలంలో, ఒక ఏరియాకి సంబంధించిన వారందరినీ కూడా దగ్గరలో ఉన్న ఎంపీడీఓ కార్యాలయానికి కానీ ఏదైనా ప్రభుత్వ కార్యాలయానికి ఈ పెన్షన్దారులందరినీ పిలిపించి వరుసగా వెరిఫికేషన్లు అనేది చేస్తారంట. వారిని ఫోటో తీసి వేలిముద్రలు కూడా వేయించుకుంటారంటండి. అయితే ఈ వెరిఫికేషన్లో భాగంగానే ఇది చేస్తారంట. ఫేస్ని స్కాన్ చేస్తారంట, వేలిముద్రలు కూడా వేయించుకుంటారంట. అయితే ఒకవేళ కనుక ఫేక్ పెన్షన్దారులు అయితే కనుక అక్కడికక్కడే పెన్షన్ అనేది కట్ చేసేస్తారంట. జిల్లాల వారీగా, మండలాల వారీగా అయితే పెన్షన్ వెరిఫికేషన్ జరగబోతుందండి. అయితే ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో ఎంపీడీఓ ఆఫీసు కానీ ఇంకేదైనా సరే ప్రభుత్వ కార్యాలయాన్ని తీసుకొని అక్కడ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తారంట. అంతేకాకుండా ఇంకా ఈ వెరిఫికేషన్లో భాగంగా ఈ పెన్షన్దారులని ఎటువంటి డాక్యుమెంట్స్ అడుగుతారు అంటే, మీరు వృద్ధాప్యంలో ఉన్నవారైతే కనుక తప్పకుండా మీరు ఓటర్ కార్డ్ ఐడి చూపించాల్సి ఉంటుంది. లేదు అంటే ఏజ్ డిక్లరేషన్ కోసం మీరు చదువుకున్న వారైతే కనుక మీరు చదువుకున్నప్పుడు సర్టిఫికెట్స్ అయితే ఉంటాయి కదా అండి. అంటే 10th memo కావచ్చు, ఇంకేదైనా సరే ఏజ్ డిక్లరేషన్ కోసం అవైనా అడుగుతారు. ఒకవేళ చదువుకుని వారు ఉంటే ఓటర్ కార్డ్ ఐడి సరిపోతుందండి. కానీ ఆధార్తో మాత్రం కంపేర్ చేయరు ఏజ్ని. ఆధార్ వల్ల ఏంటంటే ప్రాబ్లమ్స్, ఆధార్ని ఎందుకు పరిధిలోకి తీసుకోరంటే ఆధార్ కార్డులో చేంజ్ చేసి మనం ఎప్పుడైనా చేసుకునే అవకాశం వెసులుబాటు ఉన్నాయి కాబట్టి దాన్ని పరిధిలోకి తీసుకోరంటండి. ఆధార్ కార్డుని, ఓటర్ కార్డుని మాత్రమే తీసుకుంటారంట. ఇక వితంతు పెన్షన్స్ తీసుకునే వారికి సంబంధించి వారి భర్తకు సంబంధించి డెత్ సర్టిఫికేట్ ఏవైతే ఉంటాయో డాక్యుమెంట్స్ అవన్నీ కూడా అడుగుతారంట. ఇంకా ఒంటరి మహిళలకైతే డివోర్స్ పేపర్స్ ఉంటాయి కదా అండి, అవన్నీ కూడా అడుగుతారంట. ఇంకా బీడీ కార్మికులకి, చేనేత, కల్లుగీత వారికి సంబంధించినవన్నీ కూడా ఆ డాక్యుమెంట్స్ కంపల్సరీగా చూపించాల్సిందేనంటే. ఈ పెన్షన్ల మీద వెరిఫికేషన్ స్టార్ట్ చేసిన తర్వాత వీరిలో నకిలీ పెన్షన్దారులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించి ఏప్రిల్ నుంచి కొత్త పెన్షన్స్ అయితే ఇవ్వబోతున్నారంట. ఈ లెక్కన నకిలీ పెన్షన్దారులు చాలామంది తేలే అవకాశం ఉందండి. ఎందుకంటే వారిలో చనిపోయిన వారు కూడా చాలామంది ఉంటారు. పెన్షన్దారులు బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో బ్యాంక్ అకౌంట్ ద్వారా వాళ్ళల్లో చాలామంది వృద్ధులు చనిపోయిన వాళ్ళు కూడా ఉంటారు కదండి. వృద్ధులనే కాదు, ఇంకేదైనా సరే ఏజ్ వారైనా సరే ఒకవేళ చనిపోయిన వారు ఉంటే వారి పెన్షన్ కట్ చేయకుండా చాలామంది వాడుకునే వారు కూడా ఉన్నారు. అందుకని వారి మీద చాలా భారీ ఎత్తున కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకుందని మనకైతే తెలుస్తుంది. దానివల్ల కొంత బడ్జెట్ కూడా సేవ్ అవుతుంది కాబట్టి ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా ప్రకటించారండి. ఇది ఎవరో చెప్పిన మాట కాదు. ఈ పెన్షన్ల మీద వెరిఫికేషన్ పక్కాగా చేసి కొత్త పెన్షన్స్ ఇస్తామని చెప్పేసి అని ఆయనే స్వయంగా ప్రకటించారు. ఆయన ఇంటి వద్దకు మీడియాని పిలిపించి మరీ ప్రకటన అయితే చేశారండి. సో అందుకని చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి, అలర్ట్గా ఉండండి. ఎప్పుడు ఏ జిల్లాలో ఏ టైంలో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది అనేది చెప్పలేము. ఒకవేళ ఏదైనా అప్డేట్ వస్తే మీకు తప్పకుండా వెంటనే ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. సో అర్థమైంది కదా అండి, ఆసరా పెన్షన్ మీద వెరిఫికేషన్ ఎలా చేస్తారు, ఏం డాక్యుమెంట్స్ అడుగుతారు, ఎక్కడికి పిలిపిస్తారు అనేది కూడా పూర్తి వివరాలు అయితే మీకు అందించాను. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే మీకు చెప్పానండి. నేను ఇన్ఫర్మేషన్ కనుక్కున్నాను, అందుకని మీకైతే ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఫార్వర్డ్ చేస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి తప్పకుండా. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా అండి, ఆసరా పెన్షన్ల పెంపు ప్రకటన రాబోతుంది, రెడీగా ఉండండి అని చెప్పాను కదా, ఖచ్చితంగా వస్తుందని చెప్పాను కదా అండి. ఈ సర్పంచ్ ఎన్నికలు ముగిసే లోపలే ప్రకటన వస్తుందని కూడా చెప్పాను. మీరు కావాలంటే నా వీడియోస్ చెక్ చేయొచ్చు. సో అందుకని మీరైతే రెడీగా ఉండండి, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. సో మీరైతే అలర్ట్గా ఉంటే మీకే మంచిదండి. ఎందుకంటే ఈ డాక్యుమెంట్స్ చూపించకపోతే మరి పెన్షన్ అనేది ఆగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.